రైతులందరికీ నమస్తే అండి. ముందుగా మన ఛానల్ ఆదరించిన ప్రతి ఒక్కరికి thank you very much. ఈ వీడియో వచ్చేసి మనకి గుజరాత్ నుండి అయితే సంగారెడ్డికి అయితే లోడ్ అవుతుందండి. మన లాస్ట్ టైం అయితే గుజరాత్ వెళ్ళి వీడియో తీసాం కదా, ఆ లోడ్ అయితే ఇప్పుడు రేపైతే వస్తుందండి. రేపు ఉదయాన్నే వస్తుంది. ఎవరికైనా గేదెలు కావాలనుకున్న వాళ్ళైతే డైరెక్ట్ లొకేషన్కి వచ్చి పాలు చెక్ చేసుకున్న తర్వాతనే కొనుగోలు చేయొచ్చు అని చెప్తున్నారండి. పాల విషయానికి వస్తే 12 నుంచి 20 లీటర్ల పాల కెపాసిటీ గల బఫెలోస్, జాఫరాబాద్ బ్రీడ్ అండి. మొత్తం కూడా హెవీ సైజ్ ఉన్నాయి, హై మిల్కర్స్ అని చెప్పారు. చూసుకోవచ్చు, కనబడుతున్న బఫెలోస్ మొత్తం కూడా సేల్కి అయితే ఉన్నాయండి. 8 గేదెలు ఒక బుల్ అయితే వస్తుందండి. జాఫరాబాద్ బుల్ కావాలనుకున్న వాళ్ళు కూడా రైతులకి ఇక్కడైతే ఫామ్కి వస్తుంది. రేపు మార్నింగ్ వచ్చి చూసుకున్న తర్వాతనే వాళ్ళైతే రేట్ ఏమైనా మాట్లాడుకొని పాలు చెక్ చేసుకున్న తర్వాతనే, స్వయంగా మీరే పాలు దారాలు చెక్ చేసుకున్న తర్వాతనే వాళ్ళైతే కొనుగోలు చేయొచ్చు అని కూడా చెప్తున్నారు. రేట్లు అయితే డైరెక్ట్ నేరుగా మాట్లాడుకోండి. ఒక్కొక్క దాని ఒక్కొక్క రేట్ ఉంది కాబట్టి వీడియో పైన నెంబర్ పెడుతున్నాను, ఆ నెంబర్కి కాల్ చేస్తే మీకైతే పూర్తి డీటెయిల్స్ చెప్తారు. వాళ్ళ ఫామ్ లొకేషన్ కూడా వాళ్ళైతే పంపించడం జరుగుతుందండి. మొత్తం కూడా గుజరాత్ నుండి అయితే లోడ్ అయితే వస్తుందండి. జాఫరాబాద్ బ్రీడ్కి సంబంధించింది. మొత్తం కూడా సైజ్ చాలా హెవీ సైజ్ బఫెలోస్ చూసుకోవచ్చు. క్వాలిటీని బట్టి రేట్ ఉంటుందండి. ఎక్కడైనా కూడా పాల కెపాసిటీని బట్టి దాని ఈతను బట్టి కూడా రేట్ అనేది ఉండడం జరుగుతుంది. వాళ్ళ ఫామ్ వాళ్ళ నెంబర్ అయితే నేను వీడియో పైన ఇస్తున్నానండి. మీకు ఎవరికైనా గేదెలు కావాలనుకున్న వాళ్ళు, జాఫరాబాద్ బ్రీడ్కి సంబంధించిన గేదెలు కావాలనుకున్న వాళ్ళు కూడా నేరుగా వచ్చి అయితే కొనుగోలు చేయొచ్చు అని చెప్తున్నారు. పాల విషయానికి వస్తే మాత్రం 12 నుంచి 20 లీటర్ల పాలు ఇచ్చే గేదెలు అని చెప్పారు. దీంట్లో నీలిరా ఉందండి. నీలిరా బ్రీడ్కి సంబంధించిన గేదె ఉంది, అది కూడా డెలివరీ అయింది రీసెంట్గా. ఫీమేల్ కాఫ్ ఉందంట దానికి. చూసుకోండి, మొత్తం కూడా 8 గేదెలు ఒక బుల్ అయితే వస్తున్నాయి జాఫరాబాద్ బ్రీడ్కి సంబంధించింది. వీడియో పైన నెంబర్ ఉందండి, డైరెక్ట్ కాల్ చేసి మాట్లాడుకోవచ్చు. వాళ్ళ లొకేషన్ కూడా పంపిస్తారండి. ఆ నెంబర్కి మీరు వాట్సాప్ చేసినట్లయితే. ఇంకెవరికైనా గేదెలు కావాలనుకున్న వాళ్ళు నేరుగా వచ్చి అయితే ఫామ్కి అయితే విజిట్ చేయొచ్చు అని కూడా చెప్తున్నారు వీళ్ళు. ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మాత్రం ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you very much.